Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మెట్పల్లి పట్టణం మరియు మెట్పల్లి మండలానికి చెందిన 1,26,14,616 రూపాయలు విలువగల 126 కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన కోరుట్ల MLA డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ కూన గోవర్ధన్, మారు సాయిరెడ్డి, తిరుపతి రెడ్డి, అన్ని పార్టీ రాజకీయ నాయకులు, కళ్యాణ షాది ముబారక్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
చౌలమద్ది గ్రామం బాదినేని నర్సు. చౌలమద్ది గ్రామం.
బట్టి కొట్టాలకు రావమ్మ ఈ ఆలోచనలు, గొప్ప ఆలోచన వాళ్ళకి ఇవన్నీ వస్తాయి. ఈ బాధ ఇవాళ నాకు కూడా. అందుకొరకే నేను నిజంగా చెప్తున్నా, 18 నెలల్లో నేను సాధించగలిగింది ఒకటే ఒకటి, నిజాయితీగా బతికిన అంతే తప్ప మిగతా అన్ని కూడా ఎక్కువ పనులు చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఆలోచనలు వస్తలేవు ఈ కొత్త రాజ్య ప్రభుత్వానికి. కొట్లాడుతూనే ఉన్నాం, ఏమైనా ఎక్కువ కొట్లాడితే మా మీద కేసులు పెడతారు. ఇక సరే, అయినా కూడా భయపడేది లేదు, ఎవరికి కూడా వెనుక పోయేది లేదు. తప్పకుండా మీకోసం కొట్లాడతాం. 100కు 100% భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మనందరం కూడా మంచిగా బాగుపడతామని చెప్పి అనుకోవాలి. అరే పెట్టుబడి కష్టమవుతుంది రైతులకు, పోతున్నారు సేట్ల దగ్గర అప్పులు తెచ్చుకుంటున్నారు, 3 రూపాయలు మిత్తులు కడుతున్నారు అని చెప్పేసి పెట్టుబడి ప్రపంచంలోనే, దేశంలో కాదు ప్రపంచంలోనే రైతులకు పెట్టుబడికి డబ్బులు ఇచ్చిన ఏకైక రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. అదే.